Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Nivas Valmiki. న్యూమరాలజీ అనేటువంటి ఈ వినూత్నమైన సబ్జెక్ట్ని ఎంతో సాదరంగా ఆహ్వానిస్తున్నందుకు, అక్కున చేర్చుకున్నందుకు మన PM 7 Bhakti ప్రేక్షకులకు నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం సైంటిఫిక్గా అప్డేట్ అయినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం అక్కున చేర్చుకొని దానిలో ఎంతో ప్రావీణ్యతని మనం పొందాల్సి ఉంది. అందుకే ప్రతి విషయం కూడా మనం గనక గమనించినట్లయితే పాతని వదిలి కొత్త వైపు రీసెర్చ్గా వెళ్తుంటాం. భూమి బల్లపరుపుగా ఉంది అన్న దగ్గర నుంచి మన పరిశోధన మొదలైంది. ఇప్పుడు భూమి గుండ్రంగా ఉంది అన్న వరకు మనం పరిశీలిస్తూనే ఉన్నాం. ఇప్పటికీ ఇంకొక భూగ్రహం ఉందా అని కూడా పరిశోధిస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా మీలో కూడా అంత ఉత్సాహంగా ఈ యొక్క న్యూమరాలజీ సబ్జెక్ట్ని మీరు ఆహ్వానిస్తున్నందుకు మరోసారి మీకు కృతజ్ఞతలు. అయితే మన వ్యూవర్స్ కోసం చాలాసార్లు అడుగగా ఏమని, అసలు ఈ న్యూమరాలజీలో సర్వీసెస్ ఏముంటాయి? ఎందుకంటే చాలా మంది న్యూమరాలజీ అనగానే ఒక అక్షరం తీసి ఇంకో అక్షరం పెడతారు కదా, లేదా మ్యాథమెటికల్గా ఏదో నెంబర్ చెప్తారు కదా అనే అపోహలో ఉన్నారు. చాలా మంది న్యూమరాలజిస్టులు కూడా అదే అపోహని కంటిన్యూ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిదీ క్వశ్చన్ చేసేటువంటి మన PM 7 Bhakti టీవీ ప్రేక్షకులు ఈ యొక్క విషయాన్ని కామెంట్ రూపంలోనూ స్వయంగా ఫోన్లు చేసి అడుగుతున్నారు. అసలు న్యూమరాలజీలో మన లైఫ్ని గ్రోత్ చేసుకోవడానికి, మన యొక్క లైఫ్ని బ్రైట్ వేలో నడిపించుకోవటానికి ఏమేమి సర్వీసులు ఉన్నాయి, అసలు ఆ సర్వీసుల యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేది ఒకసారి చెప్పమని అడుగగా నేను మొ మొదటగా ఎనిమిది సర్వీసుల్ని మీ ముందుకు తెస్తున్నాను. ఈ ఎనిమిది సర్వీసులు ఏమిటి, సర్వీస్ నెంబర్ వన్ నుంచి సర్వీస్ నెంబర్ ఎయిట్ వరకు ఏమేమి ఉన్నవి, వాటి యొక్క ప్రాధాన్యత ఏమిటి, అవి ఫాలో అయితే మనకి కలిగే ప్రయోజనం ఏమిటి, ఈ తరహాలో మీ అందరికీ అర్థమయ్యేలాగా ఒక కంప్లీట్ డేటాని విత్ ఫీజుతో సహా మీ ముందు ఉంచుతున్నాను. అందులో భాగంగానే ఈ యొక్క వీడియోలో సర్వీస్ నెంబర్ వన్గా మనం ఏమి అందిస్తాము అనేది మీకు చెప్పబోతున్నాను. సర్వీస్ నెంబర్ వన్, ఇక్కడ ఉన్నాయి కూడా మనకి ఎనిమిది సర్వీసులు. వీటిల్లో సర్వీస్ నెంబర్ వన్ మేము మీకు అందించే సర్వీసులు సర్వీస్ నెంబర్ వన్ ఇప్పుడు చెప్పుకుందాం అండి. అదేంటంటే Name Correction are change. దీని యొక్క ఫీజు ఐదు వేల రూపాయలండి.
Name correction or change ఇది ఎందుకు అవసరం, ఎవరికి అవసరం అంటే, ఇప్పుడు అడల్ట్గా ఉన్నవాళ్ళు అన్మ్యారీడ్ కానీ మ్యారీడ్ కానీ మీకు లైఫ్లో ఎప్పుడు ఏమి జరగాలో అప్పుడు అవి జరగటం లేదు. ఉదాహరణకి మీకు చదువుకునే టైంలో మీ చదువు బాగా కొనసాగాలి, కానీ బ్రేక్ అవుతుంది. ఎందుకు? మీకు చదువు పట్ల ఆసక్తి లేకపోవచ్చు, లేక మిమ్మల్ని చదివించే శక్తి మీ యొక్క పేరెంట్స్కు లేకపోవచ్చు. ఆ కారణాల వల్ల బ్రేకప్ అవుతుంది. ఆ తర్వాత ఏమవుతుంది, చదువు అయిపోయిన తర్వాత సరైన టైంలో మీకు వివాహం అవుతుందా? లేదు. తర్వాత సరైన టైంలో లైఫ్లో సెటిల్ అవుతారా? లేదు. ఇలా గనక మీకుంటే నేను సరైన టైంలో సెటిల్ అవ్వలేకపోతున్నాను, నా తెలివితేటలు ఎన్నున్నా మట్టిలో పోసిన పన్నీరు అవుతున్నాయి, నాకు సరైన గ్రోత్ రావట్లేదు, ఎంత కష్టపడ్డా నేను పైకి వెళ్ళలేకపోతున్నాను, గ్రోత్ సాధించలేకపోతున్నాను, మా ఇంట్లో నా భార్యకి నాకు ఎప్పుడు అభిప్రాయ భేదాలు వస్తూ ఉన్నవి, ఏంటి ఈ నా కర్మ, పోయిన జన్మ సుకృతమా, అసలు ఏంటిది అని గనక మీరు బాధపడుతూ ఉంటే, బాధింపబడుతూ ఉంటే, మీ పిల్లలు సరిగా చదవకపోతూ ఉంటే, సరిగా వారికి చదువు అబ్బకపోతూ ఉంటే, లేదా వారు బయట నుంచి రకరకాల సమస్యలు ఇంటిపైకి తెస్తూ ఉంటే, ఇలాంటివి ఏవి జరిగినా జరుగుతున్నా మీరు ఈ యొక్క సర్వీస్ అర్హులు. Name correction or name change. దీంట్లో ఏమొస్తుంది? మొట్టమొదటిసారిగా మీ యొక్క రాశి చక్రం తెలుస్తుంది. మీ యొక్క రాశి చక్రం, ఈ రాశి చక్రం ద్వారా మీకు స్టాండర్డ్ గా ఉండేటువంటి మూడు దోషాలు ఉన్నాయా లేవా తెలుసుకుంటాం. కాలసర్ప దోషం, కుజదోషం, పునర్పు దోషం. ఈ మూడు దోషాల్లో ఏవి ఉన్నా కూడా ఇప్పటి వరకు మనం చెప్పిన సమస్యల్లో మీరు చిక్కుకుంటారు. మీకు ఖచ్చితంగా ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేమ్ కరెక్షన్ లేదా నేమ్ చేంజ్ అనే సర్వీసు అవసరం. దీని తర్వాత గ్రహ పట్టిక, భావ పట్టిక తీసుకుంటాం. తీసుకొని మీ యొక్క టైం కరెక్టా కాదా ఎలా చూడాలి అనేది చూస్తాం. దాని తర్వాత ఇక మీరు ఈ భూమి మీదకి ఎంత స్ట్రెంగ్త్ తో జన్మించారు, ప్రతి ఒక్కరూ ఒక పర్టికులర్ స్ట్రెంగ్త్ తో జన్మించి తీరాల్సిందే. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు నలభై డిగ్రీల స్ట్రెంగ్త్ తో ఉన్నారు. మరి నలభై డిగ్రీల స్ట్రెంగ్త్ ఉంటేనే ఒక లెజెండరీ పర్సన్ అయ్యేది. కానీ ముప్పై ఏడు డిగ్రీల స్ట్రెంగ్త్ ఉన్న వాళ్ళు, ఏది ముప్పై ఏడు డిగ్రీల ముప్పై ఏడు నిమిషాల స్ట్రెంగ్త్ ఉన్న వాళ్ళు మెగాస్టార్ చిరంజీవి గారు, సీనియర్ ఎన్టీఆర్ గారు, రజనీకాంత్ గారు కేవలం ముప్పై ఏడు డిగ్రీల స్ట్రెంగ్త్ లో జన్మించే వారు లెజెండరీస్ అయ్యారు. ఎలా అయ్యారు?
దాని వెనక పనిచేసిన ఈ న్యూమరాలజీ పర్టిక్యులర్స్ ఏమిటి, మరి మీ స్ట్రెంగ్త్ ఎంత, మీరు ఏమి అవ్వాలని ఉంది, ఒకవేళ చాలా తక్కువ స్ట్రెంగ్త్ లో పుట్టారా, బిలో యావరేజ్ పీపుల్స్ గా మీరు బ్రతకాల్సిందేనా? నో, మీరు ఐడెంటిఫైడ్ పీపుల్ గా బ్రతకాలంటే మీ నేములో ఏ అంశాలు సూచించాలి, ఈ విధంగా మీ స్ట్రెంగ్త్ ఎలా కనుక్కోవాలో తెలుస్తుంది. తర్వాత మీకు మీ విధిరాతని మనం ఎలా మార్చుకుంటాం చూడండి. న్యూమరాలజీ అనేది విధిరాతని మనకిష్టం వచ్చినట్టుగా తిరిగి రాసుకోవటానికి అంతే. అయితే మీ విధిరాతని ఎలా కనుక్కుంటాం, బ్రహ్మరాసిన రాతని, దాని ప్రకారం మీరు ఏమవ్వాలని ఉంది. మరి న్యూమరాలజీ ప్రకారం ఫోర్టీన్ డైమెన్షన్స్ లో Name Correction ఇస్తే ఆ విధిరాత గ్రాడ్యువల్ గా మీకు హెల్ప్ గా, మీకు ఫేవర్ గా ఎలా మారుతుంది, దాని వెనక మన మహర్షులు చేసిన తపస్సు, మన నాయనమ్మలు రాసినటువంటి రామకోటి అనేవి ఎలా ఉన్నాయి, కేబుల్ నెట్వర్క్ దాని యొక్క తాత్కాలిక ఉపగ్రహానికి శాటిలైట్ కి ఎలా పంపిస్తుంది, అవి మన టీవీకి ఎలా వస్తున్నాయి, ఆ సూత్రం ద్వారానే మీ నేము మీకు పాజిటివ్ ఎలా తెస్తుంది, ఇలాంటి అంశాలతో కూడినటువంటి ఆ విధిరాతను మార్చడానికి ప్రధానమైనటువంటి నేమ్ టోటల్ ఏం నిర్ణయించాలి, మరి దాంట్లో మూడు ఐదు ఆరులు ఎక్కడ ఎలా చేర్చాలి, ఎందుకంటే మూడు అంటే లక్కు, ఐదు అంటే ప్లానింగు, ఆరు అంటే మనీ నెంబరు. ఇవి మీ నేములో ఎక్కడ ఎలా చేరిస్తే అది మీకు ఉపయోగం ఉంటుంది. ఇలాంటి అంశాలన్నింటినీ డిస్కషన్ చేస్తూ దీంట్లో భాగంగా మీ యొక్క హార్మోనిస్, మీ యొక్క లక్కీ నెంబర్స్ ని మీకు తెలియజేస్తూ అలా వెళ్ళి ఫోర్టీన్ డైమెన్షన్స్ లో మీకు నేముని సెట్ చేయటం జరుగుతుంది. ఈ సర్వీస్ లో జరిగి ఏమవుతుంది, ఆ నేమ్ని మీరు ఎలా కోర్సుగా రాసుకుంటే అది మీకు యూటిలై యూటిలైజ్ అవుతుంది, అంటే మీ బాడీ పైన అది పనిచేస్తుంది. అప్పటి వరకు బై బర్త్ నుంచి ఉన్నటువంటి మీ అన్ని ఆ నెగిటివ్స్ మొత్తం కూడా ఎలా న్యూట్రల్ అవుతాయి అనే అంశాలని కూలంకషంగా వివరిస్తూ వాటన్నిటినీ కూడా మీకు పాజిటివ్ రూపంలో అందేలాగా చేస్తూ ఫోర్టీన్ డైమెన్షన్స్ లో మొదట నేమ్ కరెక్షన్కి చూడటం, అది సాధ్యపడకపోతే ఇక ఆ నేమ్ మీకు సూటబల సూట్ అవ్వదనుకుంటే డెఫినెట్ గా మీకు నేమ్ చేంజ్ చేయటం. మరి నేమ్ చేంజ్ చేసినాక ఆధార్ కార్డులో చేంజ్ చేయాలా, మరి ఓటర్ కార్డులో చేంజ్ చేయాలా, లేదంటే మన మార్క్ లిస్ట్ లో చేంజ్ చేయాలా, ఇలాంటి మీ డౌట్లన్నిటికీ కూడా పరిష్కారాన్ని ఇస్తూ చక్కగా ఆ యొక్క చార్ట్ మొత్తాన్ని మీకు అందివ్వటం ఈ సర్వీస్ లో జరుగుతుంది. Name correction or name change, దీని యొక్క కాస్ట్ ఫైవ్ థౌజండ్. దీనికి సంబంధించి మీరు ఏమేమి డీటెయిల్స్ పంపించాలి అనేది కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మా ఆఫీసు సిబ్బంది మీకు ఆ విషయాలు చెప్పి మీరు ఎప్పుడైతే డీటెయిల్స్ ఫీజు పంపిస్తారో వెంటనే నా నెంబర్ మీకు ఫార్వర్డ్ చేస్తారు. అక్కడి నుంచి మీరు నా నెంబర్కి కాల్ చేసి కానీ వాట్సాప్లో కానీ చక్కగా మీకున్నటువంటి న్యూమరాలజీ పైన, తర్వాత మీకున్నటువంటి మీ యొక్క నేమ్ పైన ప్రతి డౌట్ను కూడా క్లారిఫై చేసుకొని చక్కగా ఆ యొక్క నేమ్ కరెక్షన్ని మీరు యూటిలైజ్ చేసుకొని మంచి లైఫ్ని లీడ్ చేస్తారని ఆశిస్తూ ఇది ఈ టాపిక్. మరో వీడియోలో మరో సర్వీస్కి సంబంధించిన డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దాం.